ఒక సిటీలో పచ్చని చెట్లతో నిండిన కాలేజీ ప్రాంగణం ఉండేది. విద్యార్థులందరూ కాలేజీకి ఉత్సాహంగా వెళ్తున్నారు. కాలేజీ మొదటి రోజులో గీత అనే అమ్మాయి క్లాస్కి వెళ్తున్న సమయంలో సాయి అనే కుర్రాడు ఒకరికి వచ్చి ఆ గీత మాయలో పడిపోతాడు. ఇలా గీత మరియు సాయి ప్రతిరోజు లైబ్రరీలో కూర్చొని వాళ్ళు కబుర్లు చెప్పుకుంటారు. సాయి గీతకు సెకండ్ ఇవ్వగానే గీత సిగ్గుపడుతుంది. ఒకరోజు సాయంకాలం అనుకోకుండా భారీ వర్షం కురుస్తుంది. గీత వర్షంలో తడుస్తూ ఉండగా సాయి గీతను గమనించి గొడుగు తీసుకువచ్చి వర్షంలో తడవకుండా వాళ్ళిద్దరూ గొడుగు కిందికి వస్తారు. ఇలా వాళ్ళు సిగ్గుపడుతూ ముడిచిపోతారు. అప్పుడే ఆ గొడుగు కింద వాళ్ళ ప్రేమ అనేది మొదలవుతుంది.
వెంటబడి చేస్తున్నా, ఎంత ప్రేమిస్తున్నా.
ఒకరోజు సాయి కాలేజీలో గీతకు ఒక ఫ్లవర్ ఇచ్చి ప్రపోజ్ చేస్తాడు. గీత కూడా సిగ్గుపడుతూ ఒప్పుకుంటుంది. ఇలా సాయి మరియు గీత వాళ్ళ ప్రేమ విషయాన్ని వాళ్ళ తల్లిదండ్రులకు చెబుతారు. వాళ్ళ తల్లిదండ్రులు కూడా వాళ్ళ ప్రేమను ఒప్పుకొని చివరికి వాళ్ళిద్దరికీ పెళ్లి చేస్తారు. ఇంకేంటి, సాయి మరియు గీత పెళ్ళి అయిపోయింది కదా. ఒక పాట పెడదాం, ఎంజాయ్ చేయండి, సరేనా? చూసారు కదా, సాయి మరియు గీత లవ్ స్టోరీ పెళ్లి దాకా వచ్చేసింది. హ్యాపీగా పెళ్లి చేసుకున్నారు. మీరు లైక్ కొట్టండి.
హాయ్ ఫ్రెండ్, చూసారుగా సాయి మరియు గీత లవ్ స్టోరీ గురించి అయితే ఒక మంచి ఏఐ యానిమేషన్ వీడియో తీసిన సింపుల్గా అనమాట. ఎలా ఉందో ఒకసారి చెప్పండి. మీరు చూస్తున్నారు, లైక్లు కొడతలేరు, లైక్లు కొట్టండి కదా, ఇంత కష్టపడి చేస్తున్నా, సరేనా? ఒక లైక్ కొట్టండి. మీ లైఫ్లో కూడా ఇలాంటి లవ్ స్టోరీ ఉంటే కింద కామెంట్ పెట్టండి. ఇలా సింపుల్గా అయిందా లేకుంటే కష్టాలతో కూడిన లవ్ స్టోరీ అనేది కూడా కామెంట్ పెట్టండి. ఇలా లవ్ స్టోరీ అయితే ఏ ఆటంకం లేకుండా సింపుల్గా క్రియేట్ చేసి అయితే చేసేసిన అనమాట. ఒక నిమిషంన్నర ఉంటుంది అంతే, చూసేయండి, సరేనా? ఓకేనా? మర్చిపోకండి, like and subscribe and comment. Bye bye.